క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు రాసిన సువార్త పదో అధ్యాయం ఆరో వచనం. సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగజేసెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి, పరిశుద్ర ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టి అంశం, నీ ఇంట ఉన్నది ఎవరు? నీ ఇంట ఉన్నది ఎవరు? ఎవరున్నారు నీ ఇంట? దేవుడా, దెయ్యమా? ఎవరున్నారు? బైబిల్ గ్రంథంలోని కుటుంబం అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు ఆది కాండం యాభై అధ్యాయాలు, అందులోని ఒకటి ఒకటో అధ్యాయం సృష్టిని గురించి, తయారీ ఇటు గురించి ఉంటుంది. రెండో అధ్యాయం కాడి నుంచి వచ్చేసరికి యాభై అధ్యాయాలు మొత్తం కూడా కుటుంబం గురించి ఉంటుంది. ఆ తర్వాత కుటుంబాలు నడిపించటం గురించి మిగతా కాండాల్లో ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి కుటుంబ వ్యవస్థ అనేది చాలా ప్రాముఖ్యమైనది. కుటుంబంలోని ఒక కుటుంబం ఎంత ప్రాముఖ్యమైనది అంటే బైబిల్ గ్రంథంలోని ఎంతోమంది ఉన్నప్పటికీ కూడా అప్పుడైనా ఇప్పుడైనా కుటుంబ వ్యవస్థ అనేది సరిగా ఉండకూడదు, కుటుంబంలో కుటుంబ వ్యవస్థ ఫలించకూడదు అనే అపవాది కోరుకుంటాడు. ఎంతోమంది ఆ రోజున ఆ రోజునైనా ఇప్పుడైనా కానీ చాలా కుటుంబాలు చాలా మంది ఏమైపోతున్నారనంటే పతనమైపోతున్నారు. ఎవరి కుటుంబాలంటే పరిశుద్ధుల కుటుంబాలే పతనమయ్యి పోతున్నారు. మేము ప్రభువుని నమ్ముకున్నాం, బాప్తిసాలు తీసుకున్నామని ప్రభువులోకి వచ్చిన వారే ఏమైపోతున్నారంటే పడిపోతూ ఉన్నారు. ఎంత చెప్పినా కానీ, ఎన్ని చెప్పినా కానీ మా బ్రతుకు అంతేనండి, మా బ్రతుకులు మారవు, మా మాట మారదు, మా తీరు మారదు అనే కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి. దేవుని మాట వినకుండా ధిక్కరించి పతనమైపోయిన కుటుంబాలు ఉన్నాయి. దేవుడంటే భయభక్తులు కలిగి దేవునిలోకి వచ్చి ఆశీర్వదింపబడ్డ కుటుంబాలు ఉన్నాయి. అబ్రహాం గారు దేవుణ్ణి నమ్మెను. ఆయన దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిను. అందమైన ఆమె భార్యను ఎవరు? శారమ్మ, ఆ దేవుడే చెప్పిండు ఆమె సౌందర్యవతి. ఆమెను తీసుకొని ఆమెను వెంటేసుకొని వెళుతూ ఉంటే ఆ సూచిన వారు జనులు, రాజులు ఆమె ఆమె విషయాల్లోని చాలా ఇదిగా జరిగే సందర్భాల్లో దేవుడు ఆమెను ముట్టనీలా, ఆమెనే టచ్ కూడా చేయనీయలేదు, అంతగా కాపాడారు. దేవుడు నిత్యం కాపాడుతూనే ఉన్నారు ప్రతి ఒక్కరిని కూడా. ఈ రోజున కుటుంబ వ్యవస్థ అనేది, కుటుంబంలో కనపడనది ఏంటి అని అంటే ప్రార్థన కనపడట్లేదు. అంటే ఎవరికి ఎవరు చోటిస్తున్నారని అంటే దెయ్యాన్ని నమ్ముకున్న వారు, దెయ్యాన్ని వెంబడించే వారు, అక్కడ దేవుని మాట అనేది రాదు. వస్తుందా? రాదు. కానీ క్రైస్తవులకి కొద్దు కూడా ఇది లేదు, ఏమి లేదు. క్రీస్తుని నమ్ముకున్నారు, బాప్తిసాలు పొందారు, కానీ మాట్లాడే మాటలు కానీ చేసే ప్రవర్తనన్నీ దెయ్యానికి సంబంధించినవి. అదేంటి, దెయ్యాన్ని నమ్ముకుని దెయ్యాన్ని వెంబడించే వారు మాత్రం దేవుని మాట రాదు, కానీ దేవుణ్ణి వెంబడించే వారు మాత్రం దెయ్యం గురించి దేవు దెయ్యం మాటలు మాట్లాడుకుంటారు, దెయ్యం లక్షణాలు కలిగి ఉంటారు. చూసారా ఎంత ప్రమాదకరమైన విషయం, ఒక్కసారి ఆలోచించండి. కుటుంబ వ్యవస్థ అనేది ఈ రోజున సరైన రీతిలో కనపడటం లేదు. బైబిల్ గ్రంథంలోని కుటుంబాలు ఎన్నో కుటుంబాలు. యెహోషువ గారు ఏమని చెప్పారు? నేను నా ఇంటి వారు యెహోవాను సేవించెదము అని చెప్పారు. ఆ తర్వాత రోమీయులు రాసిన పత్రికలోని అక్కడ అకుల ప్రిస్కిల్లా కనపడతారు.
వారి ఇంట ఏముంది? సంఘం ఉంది. అంటే వారి ఇంట ఎవరున్నారు? దేవుడుండు. జక్కయ్య తన ఇంటికి క్రీస్తుని ఆహ్వానించినప్పుడు వారి ఇంటిలో ఎవరున్నారు? యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. అదే మన గృహములో దేవుడు ఉంటే ఆ కుటుంబం ఆశీర్వదింపబడుతుంది, ఫలిస్తుంది, సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది. అదే అక్కడ దెయ్యానికి గన అవకాశం ఇస్తే ఆ గృహంలోని అక్కడ ఆనందం ఉండదు, సంతోషం ఉండదు, ఏది కూడా ఉండదు. ఈ రోజున కుటుంబ వ్యవస్థ అనేది సరిగా లేకపోవడానికి కారణం ఏంటి అని అంటే వారి కుటుంబాల్లో వారిలో ఎవరు లేరు? దేవుడు లేడు. దేవుడు ఉంటే అక్కడ దెయ్యం ఉండడు. ఇక్కడ సృష్టి ఆదిలోనే దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగు చేశాడు. ఎందుకు కలుగు చేశారు? కుటుంబ వ్యవస్థ సరిగా ఉండాలి, వారు బహుగా ఫలించాలి, వారు దేవునిలో ఉండాలి, క్రీస్తుని వారు సొంత రక్షకునిగా అంగీకరించాలనే కుటుంబ వ్యవస్థను చేసి ఆ కుటుంబంలోని తర్వాత స్త్రీని పురుషుణ్ణి వారిని జతపరిచి వారి కుటుంబంగా కుటుంబంగా వేర్పరిచి తర్వాత వారికి గర్భఫలాన్ని ఇచ్చి తర్వాత వారిని ఇదిగో నా యొక్క శిక్షలో బోధలో దేవుణ్ణి ఆ శిక్షలో బోధలో ఆ పిల్లల్ని పెంచండి, నా కోసం పెంచండి అని దేవుడు చెబుతూ ఉన్నా కానీ వినడం లేదు. ఈ రోజున పిల్లలు ఎలా పడితే అలా జీవించేస్తున్నారు, ఎలా పడితే అలా ఇష్టానుసారంగా తిరిగేస్తూ ఉన్నారు, ఇష్టానుసారంగా చెడు క్రియలు, చెడు ఆలోచనలు ఇవన్నీ కూడా కలిగి ఉన్నాయి. ఒకటి గమనించండి, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు గన నిర్లక్ష్యంగా ఉంటే నీకు అది ఆశీర్వాదం కానే కాదు. దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉండాలంట? జాగ్రత్త కలిగి ఉండాలని చెబుతూ ఉన్నారు. ఇదిగో నీ ప్రవర్తన అనేది సరిగా లేకపోతే నీకు అనారోగ్యం తప్ప ఆశీర్వాదం అనేది రాదు. అది క్రైస్తవులు గుర్తించట్లేదు. ఇదిగో నేను దేవుని మందిరానికి వెళ్ళి అనాలోచనగా నేను జీవిస్తున్నాను, నేను ఎలా పడితే అలా ఉంటున్నాను, నేను ఎలా పడితే అలా ఆలోచిస్తున్నాను, నా ప్రవర్తన ఇంతే, నేను ఇలాగే ఉంటానంటే నీకు ఆశీర్వాదం అనేది రాదు. అది గుర్తుంచుకోవాలి. కానీ ఈ రోజున మనిషికి ఎందుకులండి, మాకెందుకు, ఏదో ప్రార్థన పెట్టారు, ఏదో చెబుతున్నారు, ఏదో వింటున్నాము, మాకెందుకు అనుకుంటున్నారు. కానీ ఇదిగో మా కుటుంబం కట్టబడాలి, మా కుటుంబంలో దేవుడు ఉండాలి, మేము ఫలించాలి, మేము క్రీస్తు కోసం బ్రతకాలి, అనేకులకు చెప్పాలి అని అనుకోవటం అనేది లేదు. ఎంతో మా అకుల ప్రిస్కిల్ల వారి ఇంట ఏమున్నదంట? సంఘం ఉన్నదే. అన్ని జనులు వారికి కృతజ్ఞులై ఉన్నారు, వారు చేసే పని చేస్తూ ఉన్నారు. ఒకటేనండి, జీవనోపాధి కోసం పనైనా వ్యాపారమైనా జాబ్ అయినా ఏదైనా చేయొచ్చు, కానీ నీ మాట తీరు సరిగా ఉండాలి. ఈ రోజున జాబ్ చేసేవాళ్ళైనా, కూలి పనికి వెళ్ళేవాళ్ళైనా, లేకపోతే ఏ పని చేసినా కానీ వారి మాట తీరు సరిగా లేదు. కానీ ఇక్కడ అకుల ప్రిస్కిల్ల వారి ఇంట ఎలా సంఘం ఉంది? అన్ని జనులు వారికి ఎలా కృతజ్ఞులై ఉన్నారు? ఎలా ఉన్నారు అంటే వారి ప్రవర్తన సరిగా ఉంది, వారి ప్రవర్తన సరిగా ఉంది. ఈ రోజున చాలా మందిని చూడండి, ఎక్కడ చూసినా కానీ ఒక ఒక ఊరిలోని ఒక కుటుంబంలోని ఒక వ్యక్తి మారటం, తర్వాత ఆ కుటుంబం అంతా మారటం, ఆ తర్వాత వాళ్ళందరూ క్రీస్తు కోసం బ్రతకటం, క్రీస్తుని గురించి చెప్పటం, పరిశుద్ధంగా జీవించటం, ఇలా జరుగుతుంది అనేకమైన చోట్ల. కానీ కొన్ని చోట్ల ఏదో మేము నమ్ముకున్నాములే, మా ఇంతేలే అన్నట్టు జీవిస్తున్నారు. కానీ ఎలా ఉండాలి అంటే, మా మామగారు మారి మారిన తర్వాత మా మామగారు దగ్గరకు వచ్చి ఆ రోజున ఆ కాలంలోని కళ్ళు కనబడకపోయినా కానీ ఏం చేసేవారు? ప్రార్థన చేపించుకునేవారు. అంటే ఆమె ప్రవర్తన ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించండి. అంటే మన ఇంట ఏముండాలి? మన దగ్గరకు ఎవరు రావాలి మన ఇంటికి? ఇదిగో వీరింటికి వెళితే ఇక్కడ ఎవరున్నారు? ఇక్కడ ఎవరున్నారు? ఆ ప్రార్థన చేసేవారు ఉన్నారు. వారు వారి దగ్గరికి వెళితే మంచిగా మాట్లాడతారు, వారి దగ్గరికి వెళితే ప్రార్థన చేస్తారు, అక్కడ ఆనందం ఉంటుందని అనేది ప్రతి ఒక్కరు కూడా కోరుకోవాలి. ఒక సేవకుడు తండ్రి ఆయన మారిన తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్న వారిని మొత్తాన్ని అక్కడ కూర్చోబెట్టి ఒక సంఘంగా ఏర్పరిచి అక్కడ ప్రార్థన అనేది చేసిన తర్వాత కూడిక అవన్నీ కూడా ఆరాధన అవన్నీ కూడా అక్కడ జరిపిన తర్వాత వారి పెద్ద కుమారుడు ఎలాంటి సేవకుడు అయిండో తెలుసండి, కుటుంబం అంతా కూడా మారింది. ఇవేవి కూడా మనకి ఏమి మనకి ఏమి నచ్చవు, ఇవన్నీ మనం ఇవేమి పట్టించుకోము, ఇవేమి కూడా మనకు అవసరం అనేది లేదు. ఎందుకనంటే ఆదివారం అయ్యగారు సేవకుడు వస్తారో ప్రార్థన పెడతారు, వెళ్ళిపోతారు, తర్వాత మన బతుకులు కంతే ఆ ఒక్కరోజే. నువ్వు ఎవరికైనా కానీ దేవుని గురించి చెప్పావా? నీ దగ్గరకు వచ్చిన వారికి క్రీస్తుని గురించి చెబుతున్నావా?
మాట్లాడుతున్నవన్నీ పనికి మాలిన మాటలేనా? ఒక వ్యక్తిని పాడు చేసే మాటలేనా? అక్కడ పిల్లలు ఉంటే పిల్లలు అవి మనసులో పెట్టుకొని ఎలా ఎలాంటి చెడ్డ జీవితానికి వెళ్ళిపోతారండి. వాళ్ళ మైండ్ ఎలా మారిపోయిద్దండి ఒకసారి ఆలోచించండి. కానీ ఈ రోజున క్రైస్తవులకి పిల్లలు ఏమైతే నాకెందుకు, కుటుంబం ఏమైతే నాకెందుకు, ఎవరు ఎక్కడ పోతే నాకెందుకనని కుటుంబ వ్యవస్థ అనేది జీవిస్తుంది. కానీ ఇదిగో కుటుంబంలో ఉన్నవారు నా పిల్లలని దేవుణ్ణిలో పెంచుకోవాలి, ఇదిగో నా కుటుంబంలో నా భర్త మారాలి, ఇదిగో మేమందరం కలిసి ప్రార్థన చేసుకోవాలి, కుటుంబ ప్రార్థన ఉండాలి అనే విధానం అనేది లేదు. పనికి వెళుతున్నాం, జాబుకి వెళుతున్నాం, ఏదైనా చేస్తున్నాం, జీవనోపాధి కోసం, నీ బ్రతుకు సాగించడానికి, నీ పోషణ కోసం ఏదైనా చేస్తున్నావు. కానీ నీ ప్రవర్తన అనేది మారిందా? నీ ఇంట సంఘం ఉన్నదా? నీ ఇంట దేవుడు ఉన్నారా? నీ ఇంట ఎవరున్నారో ఒక్కసారి ఆలోచించండి. నీ ఇంట దేవుడే ఉంటే నీ కుటుంబం ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. అదే నీ కుటుంబంలో దెయ్యంగానే ఉంటే అక్కడ ఆనందం ఉండదు, సంతోషం ఉండదు. ఎప్పుడు టెన్షన్, ఎప్పుడు బాధలు, ఎప్పుడు చికాకులు, ఎప్పుడు మందులు, ఎప్పుడు రోగాలు, అన్నీ ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా ఇలాంటి అనేది చెడు కార్యాలు జరుగుతూనే ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే కుటుంబ వ్యవస్థ అనేది చాలా ప్రాముఖ్యమైనది, చాలా విలువైనది. కుటుంబం మారితే, కుటుంబంలో నుంచే ఒక వ్యక్తి మారితే అక్కడ నుంచి సువార్త తర్వాత సంఘానికి తర్వాత అనేక ప్రాంతాలకు వెళ్ళిపోతుంది. ఎక్కడుందో ఎక్కడుందో భక్తి? ఈ రోజున ఎక్కడుందండి భక్తి? ఎలా జీవిస్తున్నారంటే అప్పటికప్పుడు ఏదైనా ఒక ఉపద్రవం ఏదైనా కానీ మీదకు వచ్చినప్పుడు అప్పుడు అయ్యో నేను ఇంత నిర్లక్ష్యం చేశానే అని ఆ రోజున తెలుస్తుంది. కానీ అనారోగ్యం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, ఏదైనా వచ్చినప్పుడు అప్పుడే కానీ దేవుడు, మిగతా సమయాల్లో దేవుడు అవసరం లేదు. అలా జీవిస్తుంది కుటుంబం. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఈ రోజున నువ్వు చేసే ప్రార్థన, నువ్వున్న భక్తి, నీ పిల్లలు, ఆ తర్వాత కుటుంబం, ఇదంతా కూడా ఆ రోజు తర్వాత అనేది తెలుస్తూ ఉంది. ఒకరితో అనేది పోదు. నువ్వు చేసే ప్రార్థన నీ పిల్లలకు, నీ భర్తకు, తర్వాత నీ కుటుంబంలో దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలి. ఒకరొచ్చి నీ దగ్గరకు వచ్చి దేవుని మాటలు వినే విధంగా నీవు ఉండాలి, నీ ప్రవర్తన వినాలి. అని ఎవరైనా వచ్చారు అని అంటే, ఎక్కడికైనా వెళ్ళావు అని అంటే అన్నీ ఏం మాటలు, వ్యర్థమైన మాటలు, పోకిరి మాటలు, ఇలాంటివేనా క్రైస్తవుల నోట్లో నుంచి వచ్చేది?
బూతు మాటలు, అల్లరితో కూడిన ఏం మాటలు అవి? అలాంటి మాటలు వస్తే నీ కుటుంబం ఎలా కట్టబడుతుంది, ఎలా దీవించబడుతుంది, ఎలా ఆశీర్వదింపబడుతుంది? ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. మన కుటుంబం మనం ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు కోరుకున్నారు. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.